హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, ఇది మనం శనగపిండి కానీ పెసరపప్పు కానీ ఏది శనగపప్పు కానీ పెసరపప్పు కానీ ఏది వేయకుండా ఓన్లీ నువ్వు పప్పుతో చేసుకున్న బజ్జీ అనమాట. అది కూడా ఇది తామర తూగుల బజ్జీ అనమాట. ఈ బజ్జీ అయితే టేస్ట్ సూపర్లా ఉంటుంది. ఇది కానీ ఇలా చేసుకుని ఒకసారి తిన్నారంటే మరి రొటీన్గా చేసే బజ్జీ అనేది మర్చిపోతారనమాట, అంత బాగుంటుంది. ఓకే, ఇది ఎలా చేయాలంటే ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. దానికోసం ముందైతే ఇలా తామర తూగులు, ఈ తామర తూగులతో ఇంతకుముందు ఎన్నో రెసిపీస్ అయితే చూపించాం కదా. అయితే ఈ రెసిపీ అనేది ఇది చాలా స్పెషల్ అనమాట. ఇది మనం కట్ చేసేటప్పుడే దీని స్పెషాలిటీ ఏంటో మనకు తెలుస్తుంది. ఇది ఏంటంటే ఇలా మనం తిన్నగా కాకుండా అడ్డగా కాకుండా క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. పల్చని రేపర్స్లా కట్ చేసుకోవాలి. చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ముందైతే మనం కట్ చేసి రెడీ చేసి చూపిద్దాం. ఇలా పీసెస్ కట్ చేసేసుకొని మనం రెడీ చేసి పెట్టేసుకున్నాము అంటే ఇంకా ఇంకా పిండి కలిపేసుకొని పిండిలో ఇవి డిప్ చేసి ఫ్రై చేసేసుకోవడమే. దానికోసం ముందైతే ఇగోండి ఇలా రైస్ అనేది ఒక వన్ అవర్ ముందైతే నానబెట్టుకున్నాను. దీనికి మనం శనగపప్పు కానీ పెసరపప్పు కానీ యూజ్ చేయకుండా నువ్వు పప్పు, అలాగే ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి కలిపి ఇలా మిక్సీ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం. ఈ రెండు కలిపేసి అయితే ఇలా అన్నీ కలిపి మిక్సీ పట్టించుకొని తెచ్చుకొని రెడీ చేసుకుందాం. ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మనం అయితే చూడండి, వేలు ముంచితే వేలు కంటుకోవాలన్నమాట. అలా పేస్ట్ చేసుకొని తెచ్చుకొని రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకు బజ్జీ సూపర్గా వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే యాడ్ చేసేసుకున్నాం. యాడ్ చేసేసుకొని ఇంకా ఆ పీసెస్ ఇందులో వేసేసి మనం ఫ్రై చేసేయడమే. బాగా మిక్స్ చేసుకొని ఈ పీసెస్ అన్నీ ఇందులో వేసేసుకొని ఇంకా డీప్ ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ అయితే సూపర్లా ఉంటుంది. ఇంకా దీనికోసం డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఇదిగోండి, ఇప్పుడు ఇంకా ఇవి పీసెస్ ఇలా ఒక స్పూన్ పట్టుకుని ఆయిల్ బాగా వేడెక్కితే ఇంకొకటి చేసుకుని వేసేయడమే. ఓ పక్క పూర్తిగా ఫ్రై అయినాక ఇంకో సైడ్కి అయితే తిప్పేసుకుందాం. ఇంకా ఇది చేయడం చాలా ఈజీ, సూపర్ టేస్ట్. ఇంత టేస్టీగా కొన్ని ఐటమ్స్ అయితే తినలేం మనం. అయితే ఇది మనం శనగపప్పు వాడలేదు, ఇందులో పెసరపప్పు వాడలేదు, రెండు వాడకుండా ఈ నువ్వు పప్పుతో ఇంత టేస్టీగా బజ్జీ చేయడం అనేది ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు. కానీ ఇలా అమ్మ చిన్నప్పుడు ఎక్కువగా చేసి పెట్టేది. ఈ తామర తూగులు అనేవి ఈ సీజన్లోనే దొరుకుతుంది కదా, ఈ సీజన్లో దొరికితే ఇది ఈ సీజన్లో బాగా చాలా బాగా చేసేది అమ్మ అయితే. చిన్నప్పుడు ఎక్కువ ఇలాగే చేసి పెట్టేది, అందుకనే ఇది బాగా అలవాటు అనమాట మాకు. ఈ కాస్త రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి.
చూస్తున్నారు కదా, ఇవి ఇంకా పూర్తిగా ఫ్రై అయిపోయినట్టే. ఇంకానైతే సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, టేస్ట్ అయితే సూపర్లా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives. మిగతా కూడా ఇలానే వేసేద్దాం ఇంకా.